అంటే అందరి సహాయ సహకారాలండి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పిన నందమూరి బాలకృష్ణ గారు. నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు ఎలాంటి ప్రభంజనాన్ని సృష్టిస్తుందో మనందరికీ తెలిసిందే. ఒక పక్క సినిమా రంగంలోనూ మరొక పక్క రాజకీయ రంగంలోనూ తనదైన శైలితో ఎంతో విజయవంతంగా ముందుకు సాగిపోతూనే ఉన్నారు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు. అయితే బాలకృష్ణ గారు ప్రస్తుతానికి AP రాజకీయాల్లో చాలా చాలా ముఖ్యంగా పాల్గొంటూ తన సినిమాల వైపు కూడా పూర్తిగా ఫోకస్ చేసిన విషయం తెలిసిందే కదా. అయితే ఇప్పుడు మాత్రం ఎన్నికలన్నీ కూడా పూర్తిగా అయిపోయిన నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ గారు ఒక ప్రచార రంగంలో కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, ఆంధ్ర ప్రభుత్వం యొక్క ప్రజలందరికీ నేను మాత్రం ఖచ్చితంగా శుభవార్త చెప్తూ ఉన్నాను. మీ అందరి బ్రతుకులు మాత్రం మళ్ళీ మారి బంగారు భవిష్యత్తుకు వచ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. టీడీపీ ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే రోజు రానే వచ్చేసింది. కాబట్టి మీరందరూ కూడా చాలా సంతోషంగా నిర్భయంగా బ్రతికే రోజులు ముందున్నాయి అంటూ నందమూరి బాలకృష్ణ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఎంతో అద్భుతంగా కీలకమైన వ్యాఖ్యలు చేశారట, వాగ్దానాలు ఇచ్చారట. ఇక దీంతో ఈ వ్యాఖ్యలు విన్నటువంటి AP ప్రజలందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరిచారట. ఎట్టకేలకి ఇన్నాళ్ళకైనా సరే టీడీపీ ప్రభుత్వం రాబోతున్నందుకు మాకు కూడా చాలా సంతోషాలు కలుగుతున్నాయంటూ ప్రజలందరూ కూడా వారి ఆనందాల్ని పంచుకుంటున్నారట. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం AP రాజకీయాల్లో చాలా చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.